అందరికీ నమస్తే అండి. నాకు తెలిసి మన రాష్ట్రంలో, మన తెలుగు రాష్ట్రాల్లో రాజకీయంగా కన్నింగ్ ప్లస్ క్రిమినాలిటీ ప్లస్ అన్ని రకాల క్వాలిటీస్ ఉన్న నాయకుల్లో చాలా అరుదుగా ఉంటారు అటువంటి నాయకులు. సో వాళ్ళలో విజయసాయిరెడ్డి గారు చాలా కీలకం. విజయసాయిరెడ్డి గారు అన్ని లక్షణాలు, అన్ని అవలక్షణాలు ఉన్న నాయకుడు. ఆయన నాయకుడు అంటే ఆయన ఏమి ప్రజలు తయారు చేసిన నాయకుడు కాదు, ప్రజల నుంచి వచ్చిన నాయకుడు కాదు. ఒక పార్టీకి ఒక నాయకుడికి దొంగ లెక్కలు రాస్తూ వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి, షెల్ కంపెనీలు పెట్టడానికి, ఆర్థిక సామ్రాజ్యం, అక్రమ సామ్రాజ్యం నిర్మించుకోవడానికి దోహదపడి, సో అతనికి జైల్లో పార్ట్నర్గా ఉంటూ, ఏ టూగా ఉంటూ, ఆ కేసుల్లో సహ భాగస్వామిగా ఉంటూ, అలా రాష్ట్రంలో మీడియా కంటపడి ఆ పార్టీలో కూడా అందరికీ తెలిసి అలా రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి. ఆయన ఏమి ప్రజలు తయారు చేసిన లీడర్ అని కాదు, ఆయనకేమి పబ్లిక్ రిలేషన్స్ ఏమంత స్ట్రాంగ్గా లేవు. సో అటువంటి విజయసాయిరెడ్డి గారు ఈ మధ్య ఒక పెద్ద ప్లాన్ వేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత విజయసాయిరెడ్డి గారు నెమ్మది నెమ్మదిగా వైసీపీకి దూరం జరుగుతూ ఒక ఐదు నెలల కిందట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి, రాజ్యసభ సభ్యత్వానికి రిజైన్ చేసి, ఆ తర్వాత బీజేపీలోకి వెళ్ళడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తూ చేస్తూ ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. సో విజయసాయిరెడ్డి గారి ప్లాన్ ఏంటంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన కూడా కొన్ని అవినీతి అక్రమాల్లో భాగం ఉంది. ఇప్పుడు అరబిందో ఫార్మా ఉంది, అది ప్యూర్లీ విజయసాయిరెడ్డి గారి కుటుంబానికి చెందిన వాళ్ళు, వాళ్ళ బంధువులదే. సో వాళ్ళకి కొన్ని కాంట్రాక్ట్లు వచ్చాయి, one zero eight, one zero four వాళ్ళకే వచ్చాయి కదా. అలాగే కాకినాడ యాంకరేజ్ పోర్టు అక్రమంగా రాయించుకున్నది అరబిందో రియాలిటీ వాళ్ళే కదా. సో వైసీపీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయన కూడా లబ్ధి పొందినట్టే కదా. సో అలాగే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా వీళ్ళ వీళ్ళ పాత్ర ఉంది అనేది అప్పట్లో సిబిఐ విచారణకు వెళ్ళారు. వీళ్ళ అల్లుడు సోదరుడు సిబిఐ విచారణకు వెళ్ళాడుగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో. సో ఢిల్లీ లిక్కర్ స్కామ్లోనే అంత పాత్ర ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో పాత్ర లేకుండా ఉంటుందా? సో విజయసాయిరెడ్డి గారు ఏం చేశారంటే చాలా ప్లాన్గా ఈ లిక్కర్ స్కామ్ అనేది కొంచెం ముదురుతుంది, సీరియస్ అవుతుంది అని తెలుసుకొని తను ఒక నాలుగు నెలల ముందే అలర్ట్ అయ్యి వైసీపీకి రిజైన్ చేసి తనకు సచ్చీలుడు, తన అత్యంత నిజాయితీపరుడు, తన అత్యంత గుణవంతుడు, శీలవంతుడు అని నిరూపించుకోవడానికి వైసీపీ నుంచి బయటకు వచ్చేసి కొంచెం జాగ్రత్త సేఫ్ గేమ్ ఆడారు. పచ్చిగా చెప్పుకోవాలంటే సేఫ్ గేమ్ ఆడాడు ఆయన. దాని ఆయన ఆడే సేఫ్ గేమ్ వలన ఏంటి లాభం? ఒకటి, ఆయన మీద వైసీపీ ముద్ర పడదు. రెండు, లిక్కర్ స్కామ్లో తన పాత్ర ఉంది అని టీడీపీ మీడియా పదే పదే తనని టార్గెట్ చేయదు, తన పేరు రాయదు. మూడు, అవసరమైతే లిక్కర్ స్కామ్లో రాజకేశరెడ్డి పాత్ర ఏముందో నేను పదే పదే చెప్తాను అని చెప్పడం వల్ల ఓహో ఇతను ఏమీ చేయలేదేమో, ఇతని దగ్గర విషయం ఉందేమో, ఇతను మా ఇతను కేవలం సాక్షిగా మాత్రమే వెళ్తాడేమో అని అందరూ అనుకుంటారు. అదే అనుకున్నారు కూడా. కానీ ఇప్పుడు అసలు విషయం ఏంటి? ఈ లిక్కర్ కేసులో ఈయన కూడా ఒక నిందితుడే. ఈ స్కామ్లో ఇతని పేరు కూడా ఏ సిక్స్ గాను ఏ ఫైవ్ గాను చేర్చారు.
సో ఓవరాల్గా సో ఈ కేసులో వాసుదేవ్ రెడ్డి గారు, రాజకేశ్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, వీళ్ళ ముగ్గురితో పాటు ఈ రాజకేశ్ రెడ్డి గారు కొన్ని పేర్లు చెప్పారు కదా, జి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారని ఆ పేరు ఈ పేరు ఏవో కొన్ని చెప్పినట్టున్నారు. అలాగే ఆదా ఎస్పీఓ ఆగ్రోస్ లిమిటెడ్ సజ్జల శ్రీధర్ రెడ్డి గారు, వాళ్ళతో పాటు విజయసాయి రెడ్డి గారి పేరు కూడా ఉంది, నిందితుడిగానే చేర్చారు. ఆయన ఏదో సాక్షి మాత్రమే, దీనిలో ఆయన ఏమీ లబ్ధి పొందలేదు, ఆయన ఏమీ ముడుపులు తీసుకోలేదని కాదు. ఆయన మొన్న ఏం చెప్పాడు, ఈ సిట్ విచారణకు వెళ్ళి వచ్చిన తర్వాత బయటకు వచ్చాక ఆయన ఏం చెప్పాడు విజయసాయి రెడ్డి గారు, ముడుపుల సంగతి నాకు తెలీదు, మా ఇంట్లోనే రెండు సిట్టింగులు జరిగాయి. ఆయన చెప్పిన వెర్షనే, విజయసాయి రెడ్డి గారు చెప్పిన వెర్షనే. రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ వచ్చిన మూడు నెలల తర్వాత మా ఇంట్లోనే రెండు సిట్టింగులు జరిగాయి, దానిలో సజ్జల శ్రీధర్ రెడ్డి అండ్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అండ్ రాజకేశ్ రెడ్డి మా ఇంటికి వచ్చారు, మాతో మాట్లాడారు, సో దీనికి సంబంధించి మాట్లాడారు, సో ముడుపుల సంగతి నాకు తెలియదు అని చెప్పాడు. కానీ ముడుపులు లేకుండానే వీళ్ళ ఇంట్లో డీలింగ్స్ జరిగాయా? అసలు ఈ మద్యం స్కామ్ బయటకు వచ్చిందే ముడుపుల వ్యవహారం కదా. అంటే ఇక్కడ ఈయనకైనా పవిత్రుడు, మిగిలిన వాళ్ళందరూ కూడా అపవిత్రులు, ఈయనకైనా మంచివాడు, మిగిలిన వాళ్ళందరూ మంచివాళ్ళు కాదు అనేటట్టు ప్రాజెక్ట్ చేయాలనుకున్నాడు. అలా మీడియాని డైవర్ట్ చేయాలనుకున్నాడు, అలా సిట్టుకు కూడా చెప్పాలనుకున్నాడు. కానీ విషయం ఎప్పటికైనా బయటకు వచ్చేస్తుందిగా. సో ఈ కేసులో ఆయన కూడా నిందితుడే, ఆయన ఏమి పవిత్రుడు కాదు, ఆయన ఏమి సాక్షి కాదు, ఆయన నిందితుడే. సో కాకపోతే ఆయన తెలివితేటలు అతి తెలివితేటలు అనమాట, బీభత్సమైన తెలివితేటలు అనమాట. కాకపోతే అతి సాధారణంగా తెలివితేటలు ఉండొచ్చు, కానీ అతి తెలివితేటలు ఉంటే దొరికిపోతారు. ఇప్పుడు జరిగింది అదే. Thank you.